దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలకైతే కేంద్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్త చెప్పడం జరిగింది. అదేంటంటే, మీకు PM కిసాన్ కనుక డబ్బులు వస్తున్నట్లయితే మీ అకౌంట్లో ఐదు లక్షలు పడేటువంటి ఒక ఛాన్స్ అయితే ఉంది. మరి అది ఏ విధంగా వస్తుంది, మరి PM కిసాన్కు ఈ ఐదు లక్షలకు సంబంధం ఏంటి అనేటువంటి విషయాల గురించి అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోస్ అయితే చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి కొత్త కొత్త అప్డేట్స్ని అయితే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. PM కిసాన్ రెండు వేలు పొందే ప్రతి రైతుకు ఐదు లక్షలు. రైతులకు గుడ్ న్యూస్. మీకు PM కిసాన్ డబ్బులు వస్తున్నాయా? అయితే ఐదు లక్షల వరకు రుణ సదుపాయం పొందవచ్చును. ఎలాగో తెలుసుకుందాము. అయితే PM కిసాన్ వచ్చే వాళ్ళకే ఈ యొక్క ఐదు లక్షల రూపాయలు వస్తాయా, లేకపోతే రాని వాళ్ళకు కూడా వస్తుందా, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా మనకు ఐదు లక్షల రూపాయలు వస్తాయి అనేటువంటి సమాచారం అయితే ఖచ్చితంగా ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఈ వీడియో కొంచెం లెంతీగా ఉండానైతే మీరైతే చివరి వరకు చూడండి. ఈ యొక్క ప్రయోజనాన్ని అయితే ప్రతి ఒక్క అన్నదాత ఉపయోగించుకోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం అన్నదాతల కోసం PM కిసాన్ సమ్మాన్ యోజన పథకాన్ని అందిస్తూ వస్తుంది. దీనికోసం అర్హత కలిగిన రైతులకు ఏటా ఆరు వేలు బ్యాంకు అకౌంట్లో జమ చేస్తుంది. రెండు వేల చొప్పున ఏడాదికి మూడు విడతల్లో ఈ డబ్బులు వస్తున్నాయి. ఇప్పటికే మనకు పద్దెనిమిది విడతలుగా డబ్బులు అయితే వచ్చాయి. ఇక పంతొమ్మిదో విడత డబ్బులు రావాల్సి ఉంది. మనకైతే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది విడతలుగా PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు వచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా పంతొమ్మిదో విడత కూడా మనకు ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నాడైతే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో కేంద్ర ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధమవుతుంది. టోటల్గా మనకు దేశవ్యాప్తంగా పదమూడు కోట్ల మంది రైతులైతే PM కిసాన్కు అర్హులుగా తేలారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అది కూడా మనకు ఈ యొక్క బీహార్ రాష్ట్రంలోనైతే మనకు ఒక మీటింగ్లో మీటింగ్ జరిగేటువంటి అవకాశం ఉంది. అక్కడ మనకు PM Narendra Modi గారు అయితే ఇరవై నాలుగో తారీఖున అక్కడి నుంచి అయితే పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి అమౌంట్ను అకౌంట్లో జమ చేస్తారని చెప్పేసి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం చెప్పడం జరిగింది. PM కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు ఫిబ్రవరి ఇరవై నాలుగున రైతుల బ్యాంకు అకౌంట్లలో జమ కానున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే ఈ విషయాన్ని వెల్లడించింది. అయితే PM కిసాన్ స్కీమ్ కింద రెండు వేలు పొందే ప్రతి ఒక్క రైతుకు Kisan credit card scheme రూపంలో రుణం పొందవచ్చును. ప్రస్తుతం Kisan credit card scheme ద్వారా రైతులకు మూడు లక్షల వరకు రుణం లభిస్తుంది. అయితే మోదీ సర్కార్ ఇటీవలనే ఈ లిమిట్ను ఐదు లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఏప్రిల్ నుంచి వెళ్ళి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుంది. అయితే ఏ విధంగా అన్నదాతలకు ఐదు లక్షలు వస్తున్నాయి?
Kisan
credit card ఉంది కదా, మన గతంలో అయితే దాని లిమిట్ను మూడు లక్షలుగా ఉండేది. ప్రస్తుతం అయితే దాన్ని ఐదు లక్షల వరకు అయితే కేంద్ర ప్రభుత్వం పెంచడం జరిగింది. అందుకోసం అని చెప్పేసి ఐదు లక్షల వరకు మనకు రుణ సదుపాయం పొందేటువంటి అవకాశాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించింది. అయితే ఈ క్రమంలోనే వికారాబాద్ జిల్లా వ్యవసాయ అధికారులు Kisan credit card ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో వివరిస్తూ రైతులు పెట్టుబడి అవగా అవసరాలను అవసరాల కోసం ఈ కార్డు ద్వారా ప్రయోజనం పొందవచ్చని పేర్కొన్నారు.
పొలం కలిగిన రైతులు ఈ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చును. పద్దెనిమిది ఏళ్ల నుంచి వెళ్ళి అలాగే డెబ్బై ఏళ్ల లోపు వారు అర్హులు. ఆధార్ కార్డు, పొలం పట్టా ఉంటే సరిపోతుంది. అయితే మీకు ఇప్పటి వరకు కనుక ఒకవేళ ఈ యొక్క Kisan credit card లేకపోతే కనుక మీరైతే అప్లై చేసుకోవచ్చు. మీ యొక్క వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల మధ్యలో ఉండాలి. అదేవిధంగా మీకైతే పొలము పట్టా ఉంటే ఆధార్ కార్డు, మీ యొక్క పట్టా పాస్బుక్ తీసుకొని అయితే మీరు మీ మీ సేవా సెంటర్లో కానీ లేకుంటే మనకు బ్యాంకులలో కానీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మనకు దగ్గరలోని బ్యాంకులకు వెళ్ళి ఈ డాక్యుమెంట్లు అందించి Kisan credit card కోసం దరఖాస్తు చేసుకోవచ్చును. మీ సేవా కేంద్రాల్లో కూడా దరఖాస్తు పత్రాలను పొందే వెసులుబాటు ఉంది. రైతులకు రెండున్నర ఎకరాల లోపు పొలం ఉంటే రెండు లక్షల వరకు రుణం లభిస్తుంది. అదే పైన పొలం ఉంటే ఐదు లక్షల వరకు రుణ సదుపాయం ఉంటుంది. అంటే రెండున్నర ఎకరాల లోపు ఉంటేనైతే రెండు లక్షల రుణం వస్తుంది. అదేవిధంగా రెండున్నర ఎకరాల పైన అంటే మూడు కానీ నాలుగు కానీ ఎకరాలు ఉన్నట్లయితే ఐదు లక్షల వరకు రుణ సదుపాయం అయితే మనకు పిఎం Kisan credit card నుంచి అయితే మనం పొందేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే Kisan credit card కలిగి ఉంటే వాళ్లకు రానున్న రోజుల్లో రూపే కార్డులు లభించనున్నాయి. దీని ద్వారా అదనంగా లక్ష వరకు రుణం పొందవచ్చును. అందువల్ల రైతులు ఇంకా ఎవరైనా Kisan credit card పొంది లేకపోతే అంటే లేకపోతే మీకు వెంటనే అప్లై చేసుకోండి. ఎస్బీఐ నుండి మీరు ఏ బ్యాంకుకు వెళ్ళినా అప్లై చేయొచ్చును. ఒకరికి ఒక కార్డు మాత్రమే ఇస్తారు. అయితే ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా మీరు Kisan credit card apply చేసుకోకుంటే వెంటనే వెళ్ళైతే బ్యాంకులలో అడిగి అప్లై చేసుకొని రుణ సదుపాయాన్ని పొంది ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే బయట అప్పులుగా తీసుకొచ్చుకొని మీరు పెట్టుబడి పెట్టే బదులు ఇందులో తీసుకొని మళ్ళీ మనకు పంట వచ్చిన తర్వాత కట్టుకుంటే బెటర్ ఉంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆలోచన. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి బెల్ ఐకాన్ను మీరు క్లిక్ చేసినట్లయితే వెంట వెంటనే మనం చేసేటువంటి వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను అయితే అనుకుంటున్నాను. Thank you.